అండ్ అలాగే రీసెంట్గానే మనకి గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్న సినిమాల్ని అందించినటువంటి మా దిల్ రాజు గారు.
అంటే ఆల్రెడీ పది అయిపోయింది కదా, అందుకని ఇద్దరిద్దరినిగా ముగ్గురు ముగ్గురిగా పిలిచేసి ఈ మధ్య ఒక చరిత్ర సృష్టించిన దిల్ రాజు అంటే ఒక సినిమా ఎలా ఇచ్చి ఒక సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ని ఇన్వైట్ చేసి రకరకాలు చేశాడు ఒక వారంలో. మాట్లాడు.
అందరికి నమస్కారం. అందరూ సినిమా గురించి చెప్పారు కాబట్టి చాలా సింపుల్గా చెప్పడం రైట్. ముందు మంచి కథ, ఆ కథని ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్లే డైరెక్టర్ చందు మొండేటి. తన ప్రీవియస్ సినిమాలు చూస్తేనే ఎంత ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తాడనేది చూసాం. తనకు తోడైన technicians, D O P and Devi and editor and art director, ఇలా అందరు సరి అయిన టీం. దానికి స్ట్రాంగ్ వాసు చెప్పాడు, ఆర్య దగ్గర నుంచి జర్నీ చేస్తూ ఒక టేస్ట్ ఉన్న ప్రొడ్యూసరు అయి మంచి మంచి సినిమాలు తీస్తున్న ప్రొడ్యూసర్. ఆ ప్రొడ్యూసర్కి వెనకాల ఒక కట్ట పట్టుకొని ఎప్పుడు నిలబడతారు అరవింద్ గారు, ఏమ్మా సినిమా కరెక్ట్ వస్తుందా ఏంటి చూస్తున్నారా అని రషెస్ చూస్తూ, ఎందుకంటే ఆర్య అప్పుడే నేను చూశాను, నాకు తెలుసు అప్పుడు నన్ను ఎలా గైడ్ గైడ్ చేశారని. దానికి తోడైన Sai Pallavi, పల్లవి ఆల్రెడీ ఇందాక ఎవరో చెప్పారు బ్యాక్ షాట్లో డ్యాన్స్ చేస్తుంటే రీల్స్ వచ్చేస్తున్నాయి. సో అంత పల్లవి మీద అంత పాజిటివ్ ఎనర్జీ. దానికి తోడు ఇప్పుడు వాసు చెప్పాడు చైతన్య, ఒక చైతన్య ఇంట్రెస్ట్గా క్యారెక్టర్ని పట్టుకొని ఇన్ని రోజులు ఈ సినిమా గురించి కష్టపడ్డాడంటే ఇంతమంది కష్టపడ్డ తర్వాత సినిమా సూపర్ హిట్ కాకుండా ఇంకేమవుద్ది. జనవరిలో మేము కొట్టాము, ఫిబ్రవరిలో మీరు కొడుతున్నారు. All the best whole team. Simple.
Suma మీకు ఇచ్చిన శాలరీలో కొంత నాకు ఇచ్చేయాలి.
Sir ఇక్కడే ఉన్నాను. అండ్ అలాగే రీసెంట్గానే మనకి గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్న సినిమాల్ని అందించినటువంటి మా దిల్ రాజు గారు.
అంటే ఆల్రెడీ పది అయిపోయింది కదా, అందుకని ఇద్దరిద్దరినిగా ముగ్గురు ముగ్గురిగా పిలిచేసి ఈ మధ్య ఒక చరిత్ర సృష్టించిన దిల్ రాజు అంటే ఒక సినిమా ఎలా ఇచ్చి ఒక సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ని ఇన్వైట్ చేసి రకరకాలు చేశాడు ఒక వారంలో. మాట్లాడు.
అందరికి నమస్కారం. అందరూ సినిమా గురించి చెప్పారు కాబట్టి చాలా సింపుల్గా చెప్పడం రైట్.
ముందు మంచి కథ, ఆ కథని ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్లే డైరెక్టర్ చందు మొండేటి. తన ప్రీవియస్ సినిమాలు చూస్తేనే ఎంత ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తాడనేది చూసాం. తనకు తోడైన technicians, D O P and Devi and editor and art director, ఇలా అందరు సరి అయిన టీం. దానికి స్ట్రాంగ్ వాసు చెప్పాడు, ఆర్య దగ్గర నుంచి జర్నీ చేస్తూ ఒక టేస్ట్ ఉన్న ప్రొడ్యూసరు అయి మంచి మంచి సినిమాలు తీస్తున్న ప్రొడ్యూసర్. ఆ ప్రొడ్యూసర్కి వెనకాల ఒక కట్ట పట్టుకొని ఎప్పుడు నిలబడతారు అరవింద్ గారు, ఏమ్మా సినిమా కరెక్ట్ వస్తుందా ఏంటి చూస్తున్నారా అని రషెస్ చూస్తూ, ఎందుకంటే ఆర్య అప్పుడే నేను చూశాను, నాకు తెలుసు అప్పుడు నన్ను ఎలా గైడ్ గైడ్ చేశారని. దానికి తోడైన Sai Pallavi, పల్లవి ఆల్రెడీ ఇందాక ఎవరో చెప్పారు బ్యాక్ షాట్లో డ్యాన్స్ చేస్తుంటే రీల్స్ వచ్చేస్తున్నాయి. సో అంత పల్లవి మీద అంత పాజిటివ్ ఎనర్జీ. దానికి తోడు ఇప్పుడు వాసు చెప్పాడు చైతన్య, ఒక చైతన్య ఇంట్రెస్ట్గా క్యారెక్టర్ని పట్టుకొని ఎన్ని రోజులు ఈ సినిమా గురించి కష్టపడ్డాడంటే, ఇంతమంది కష్టపడ్డ తర్వాత సినిమా సూపర్ హిట్ కాకుండా ఇంకేమవుద్ది. జనవరిలో మేము కొట్టాము, ఫిబ్రవరిలో మీరు కొడుతున్నారు. All the best whole team. Simple.
Suma, నీకు ఇచ్చిన శాలరీలో కొంత నాకు ఇచ్చేయాలి.
Sir ఇక్కడే ఉన్నాను.